హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామం నుండి ఆర్డిఎం పామ్స్ నుంచి మరొక సరికొత్త కోడిపుంజు ఈరోజు మరొకటి మరి యూట్యూబ్ ఛానల్లో రావటం జరుగుతుంది. చూడండి, కోడి డేగ. కొంతమంది ఎర్ర డేగ అంటారు, కొంతమంది కోడి డేగ అంటారు. దీని రెక్కల్లో తెలుపు ఉంది కనుక తప్పనిసరిగా ఇది కోడి డేగ అని వర్ణించవచ్చు. ఇది చాలా బెడ్ లైన్, మంచి లైన్కి సంబంధించినటువంటి కోడి పిల్లండి. ఇది సంక్రాంతి పండక్కి చాలా ఉపయోగపడిద్ది. చాలా మంచి లైన్కి సంబంధించిన కోడిపిల్ల. దీని వివరాల్లోనికి వెళ్తే దీని వయసు వచ్చి పదమూడు నెలలు, పదమూడు నెలల వయసు. బరువు వచ్చి మూడు కేజీల నర, సైజు వచ్చి ఇరవై రెండున్నర సైజు. దీని కాస్టు వచ్చి చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది. ఇది కేవలం తొమ్మిది వేల రూపాయలు మాత్రమే. ఇందుట్లో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా మీకు కల్పించడం జరుగుతుంది. కావలసినటువంటి వారు సంప్రదిస్తే దీని యొక్క ఫొటోస్, వీడియోస్ మీకు మేము షేర్ చేస్తాం. ఇది చాలా సంక్రాంతికి ఉపయోగపడేటువంటి కొత్త ఏక వేసుకొని ఉన్నటువంటి కోడి పుంజు ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.